పల్లెటూరులో నిశ్శబ్దం ఉంది. సూర్యుడు ఉదయాన్నే పలుకుతున్నాడు. పొలాల మధ్య బుజ్జి ఒక జత డప్పు పట్టుకుని తన కుక్కతో ముచ్చటిస్తున్నాడు. దగ్గర్లో ఉన్న ఒక బావి. ఆ బావిలోంచి ఎవరో అరుస్తున్నారు. బుజ్జి తన కుక్కతో బావి దగ్గరికి పరిగెత్తుతాడు. అనుకోకుండా ఓ పెద్ద మేక ఆ బావిలో పడిపోయింది. బుజ్జి భయంతో చూసి, ఎలాగైనా దీన్ని కాపాడాలి అని ఆలోచిస్తాడు. బుజ్జి సమీపంలోని పెంచెకత్తి తీసుకుని బావి కిందకి కసరత్తు చేస్తాడు. కుక్క కూడా తన సహాయం చేస్తుంది. ఆరుపై నీటిలో పడిపోయిన మేకను పట్టుకుని పైకి లాగుతారు. బుజ్జి తన చిన్న చూపుకు భయపడకుండా ప్రయత్నం చేస్తాడు. తన గట్టి పట్టుతో మేకను రక్షిస్తాడు. ఆ మేక మే మే అని కృతజ్ఞతలు చెబుతుంది. పల్లెటూరి పెద్దలు బుజ్జిని అభినందిస్తారు. మేక తిరిగి సంతోషంగా మేతకు బయలుదేరుతుంది. పల్లెటూరి పిల్లలు బుజ్జిని వీరుడిగా చూడటం. గొల్లపల్లె మొత్తం బుజ్జిని ప్రశంసించింది. మా పల్లెటూరి సింహం నువ్వే.